Shankar డైరెక్షన్లో గ్లోబల్ స్టార్ ram charan నటిస్తున్న చిత్రం గేమ్ చేంజర్. జనవరి 10న సంక్రాంతి కానుకగా ఈ సినిమాను ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయనున్నారు. అమెరికాలోని డల్లాస్లో నిర్వహించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ సక్సెస్ కావడంతో మూవీ టీం ఫుల్ జోష్లో ఉంది. ఈ ఈవెంట్కి ram charan తో పాటు పుష్ప 2తో ఇండియన్ సినిమా చరిత్రలో సంచలన రికార్డులు నమోదు చేస్తున్న director sukumar సైతం హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రంగస్థలంలో ram charan నటనకు జాతీయ అవార్డు వస్తుందనుకున్నానని, ఆ లోటు గేమ్ చేంజర్తో తీరుతుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ మూవీ క్లైమాక్స్లో చరణ్ నటనకు ఖచ్చితంగా జాతీయ అవార్డు వస్తుందని అభిప్రాయపడ్డారు. నేను సినిమా చేసేటప్పుడు ప్రతి హీరోను ప్రేమిస్తా. ఆ సినిమా చేసేటప్పుడు మా అనుబంధం 1-2 ఏళ్లు ఉంటుంది. సినిమా అయిపోయిన తర్వాత వాళ్లతో పెద్దగా కనెక్ట్ అయి ఉండను. కానీ రంగస్థలం పూర్తయిన తర్వాత కూడా అనుబంధం కొనసాగిన ఒకే ఒక హీరో చరణ్. చిరంజీవి గారితో కలిసి గేమ్ చేంజర్ చూసా. ఫస్ట్ రివ్యూ నేనే ఇస్తా. ఫస్ట్ హాఫ్ అద్భుతంగా ఉంది. ఇంటర్వెల్ బ్లాక్ బస్టర్. సెకండ్ హాఫ్లో ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ చూస్తే గగురుపాటు కలుగుతుంది. శంకర్ గారి సినిమాలు జెంటిల్మ్యాన్, భారతీయుడు చూసి ఎంత ఎంజాయ్ చేశానో అంతలా ఈ మూవీని కూడా ఆస్వాదించా అని అన్నారు.